ఆప్తా కెటలిస్ట్ ప్రోగ్రాంలో ఈరోజు దేశ విదేశాల నుంచి కూడా పారిశ్రామికవేత్తలు, ఎంటర్ప్రెన్యూర్స్ వస్తూ ఉన్నారు. మనతో పాటు ప్రస్తుతం సతీష్ గారు ఉన్నారు, CEO unique life, అది ఒక ఎడ్టెక్ కంపెనీ. వారిని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సతీష్ గారు, good afternoon.
Good afternoon అండి. Very good.
ఎలా ఉన్నారు?
చాలా బాగుంది సార్, సూపర్.
ఆప్తా కెటలిస్ట్ ప్రోగ్రామ్కి వచ్చారు, ఎలా యూజ్ అవుతుంది అనుకుంటున్నారు మీకు?
Yes sir. అండ్ డెఫినెట్లీ చాలా మంది ఇక్కడ ఎవరైతే బిజినెస్ ఓనర్స్ వచ్చారో వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం, న్యూ న్యూ బిజినెస్ ఏవైతే ఉన్నాయంటే మా బిజినెస్లో ఇప్పుడు మేము రన్ చేస్తున్నాం, వాటిల్లో ఇలాంటి ఇన్నోవేషన్ ప్రోడక్ట్స్ అంటే మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు. హెచ్ఆర్ రిలేటెడ్ కానీ ఇంకా ఎన్నో ఇండస్ట్రీస్ ఉన్నాయి, అవి ఎలా నడుస్తుంటాయి ఏంటి అసలు ఎగ్జాక్ట్లీ అనేది చాలా తెలుసుకున్నాం ఇక్కడ ఎగ్జిబిషన్స్లో కూడా. అండ్ చాలా కీనోట్ స్పీకర్స్ కానీ చాలా మంది ఏవైతే మనకి ఇక్కడ బ్రేక్ రూమ్స్లో జరిగే అయితే డిస్కషన్స్ ఉన్నాయో చాలా బాగా యూజ్ అవుతున్నాయి ఇక్కడ. అంటే మేము నెట్వర్కింగ్ కూడా చాలా బాగా జరుగుతుంది.
సో మీ బేసిక్ ఒక ఎడ్టెక్ కంపెనీ కాబట్టి what the services you're going to offer, sir?
yes And మీ మెయిన్గా వచ్చేసి మెయిన్గా మా పర్సన్ అంటే లైక్ ఒక పర్సన్ 360 డిగ్రీస్లో డెవలప్ కావడానికి మేము అన్ని కోర్సెస్ అని ఆఫర్ చేయడం జరుగుతుంది. లైక్ ఇప్పుడు ఒక పర్సన్ పర్సనాలిటీగా డెవలప్ కావాలంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సెస్ ఉన్నాయి. అండ్ అలాగే యూట్యూబ్లో అంటే వాళ్ళు యూట్యూబ్ కెరియర్ స్టార్ట్ చేసుకోవాలంటే యూట్యూబ్ రిలేటెడ్ కోర్సెస్ ఉన్నాయి. అండ్ అలాగే వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేశారు, బిజినెస్ పరంగా గ్రో కావాలనుకుంటే బిజినెస్లో ఎట్లా గ్రో కావచ్చు అని చెప్పేసి వాటి రిలేటెడ్ కూడా కోర్సెస్ ఉన్నాయి అనమాట. అంటే వాళ్ళు ఒక పర్సన్ ఒక అంటే నేను ఒక స్టూడెంట్, వాళ్ళు పర్సనల్గా డెవలప్ చేసుకోవాలంటే ఒక డిజిటల్ మార్కెటింగ్ అలాంటి స్కిల్స్ నేర్చుకోవడం, డిజిటల్ మార్కెటింగ్ కోర్సెస్ కూడా మన దగ్గర ఉన్నాయి.
సో ఓవరాల్గా ఈ ఆప్తా కెటలిస్ట్ గ్లోబల్ కాన్ఫరెన్స్ ప్రోగ్రామ్ గురించి మీ మాటలు ఏమంటారు?
చాలా బాగా అంటే చాలా మంచి ఇనిషియేషన్ అండి ఇది. అంటే ఇలాంటి ఇనిషియేషన్స్ రెగ్యులర్గా వస్తూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనం అందరం లోకల్గా బిజినెస్ అంటే మేము Hyderabad బేస్డ్ కంపెనీ, మేము లోకల్గా బిజినెస్ ఎలా అవుతుందో మాకు ఐడియా ఉంది. బట్ ఇంటర్నేషనల్ వైడ్గానే బిజినెస్ ఎలా జరుగుతుంది, వాళ్ళ ఎలాంటి థాట్ ప్రాసెస్ ఉంటుంది, ఇంటర్నేషనల్ సీఈఓస్ వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది కూడా మాకు క్లియర్గా అర్థమైంది ఇక్కడికి వచ్చిన.
మీ గోల్ ఫుల్ఫిల్ అయిందా?
డెఫినెట్లీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఏదైతే అనుకుని వచ్చామో డెఫినెట్లీ ఫుల్ఫిల్ అయింది. ఇంకా వన్ మోర్ డే ఉంది కాబట్టి ఇంకా expecting more. So
so every year APTA ఇలాంటి కాన్ఫరెన్సెస్ జరపాలని మీరు సజెస్ట్ చేస్తారా?
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ చాలా ఇంపార్టెంట్ అది. ఇలాంటి అంటే ఈ కాన్ఫరెన్స్ ఎప్పుడైతే జరుపుతారో ఇక్కడ ఉన్న బిజినెస్ ఓనర్స్కి వాళ్ళకి గ్లోబల్ వైడ్లో ఏం జరుగుతుంది అనేది కూడా ఒక ఐడియా వస్తుంది. సో అది చాలా చాలా ఇంపార్టెంట్.
సో మీది ఒక ఎడ్టెక్ కంపెనీ, టెక్నాలజీ పరంగా స్పెషల్గా ఎడ్యుకేషన్లో చాలా విప్లవాత్మక మార్పులు ఉన్నాయి.
ఎస్,
మీరు ఎలా సన్నద్ధమయ్యారు దానికి?
డెఫినెట్లీ అండి. We are adding hour అంటే ఇప్పుడు మేము ఇంతకుముందు ఒక only classes, Zoom based classes చెప్పేది. ఇప్పుడు మనం ఒక ఎల్ఎంఎస్ ప్లాన్ చేసాము. www.uniquelife.com అనేది ఒక వెబ్సైట్ ఉంది. సో దాంట్లో ఏంటంటే మేము ఏఐ ఇంటిగ్రేట్ చేసి ఒక పర్సన్ తను ఎలా నేర్చుకుంటున్నాడు, తనకు ఎలాంటి ఇంకా సజెషన్స్ ఇవ్వచ్చు. టోటల్గా మనకు ఇప్పుడు ఏంటంటే మన యాప్లోనే మనం ఒక ఏఐ ఇంటిగ్రేటెడ్ సాఫ్ట్వేర్ అనేది పెట్టామన్నమాట. వాళ్ళు ఏమైనా క్వశ్చన్స్ అడగాలన్నా కూడా డైరెక్ట్ చాట్ జీపీటీలో వాళ్ళు క్వశ్చన్స్ అడగవచ్చు ఆ కోర్సుకు సంబంధించింది. అలాంటివి కూడా మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. అండ్ దాంతోపాటు ఎవరైతే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు కొన్ని కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ బిజినెస్ కోచింగ్ అలాంటివి కాకుండా ఇంటర్నల్గా మనకి చిన్న చిన్న లెర్నింగ్స్ కూడా కావాలి. అంటే టీమ్ రిలేటెడ్ కానీ టీమ్ హ్యాండ్లింగ్ ఎట్లా చేసుకోవాలి, హెచ్ఆర్ రోల్స్ ఎట్లా మనం చేసుకోవాలి, అట్లాంటి సాఫ్ట్వేర్స్ వస్తున్నాయి. వాటన్నిటి కూడా మేము ఇంటర్నల్గా కోర్సెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క బిజినెస్ అవి నేర్చుకోవాలి కాబట్టి business.
It's nice interact with you, sir. Thank you.
Yeah, thank you అండి.